హాయ్ అండి. ఈరోజు సండే. సండే అంటే సండే స్పెషల్స్ తీసుకురావటానికి నేను చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. నాకు మంచి మంచి చక్కటి భావాలు, చక్కటి ఉద్దేశాలు, చక్కటి ఎమోషన్స్ పంచుకోవటం, మీతో పంచుకోవటం నాకు చాలా ఇష్టం. అయితే ఇవాళ ఒక చక్కటి వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. చక్కటి వ్యక్తి అంటే నాకు చక్కటి వ్యక్తి అంటే రెండు విషయాల్లో చక్కగా ఉండాలండి. లుక్స్లో బాగుండాలి. లుక్స్లో బాగుండటం అంటే అందరూ బాగుంటారు, అందంగా ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకోవటంలో వాళ్ళ ప్రతిభని కనబరుస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు ముఖ్యంగా కొంతమంది మామూలు ఆడవాళ్ళు కూడా చక్కగా ఉంటారు. ఆడవాళ్ళ గురించి మాట్లాడుతారు. లుక్స్ అంటే ఆడవాళ్ళే, మగవాళ్ళు కాదు. మగవాళ్ళ గురించి పెద్దగా నేను ఐడియా లేదు. వాళ్ళ గురించి వాళ్ళు సంపాదించడమే వాళ్ళ అందము ఆనందము అంటాను నేను. మగవాడికి అందం అనేది మ్యాన్లీగా ఉండటం అనేది. మ్యాన్లీగా ఉండటం అంటే ఏంటంటే వాడు సంపాదించాలి, చక్కగా సమర్థవంతంగా ఇల్లు వాకిలు చూసుకోవాలి. ఇల్లు చూసుకో, వాకిలు కాదు, ఇల్లు వాకిలు భార్య చూసుకుంటుంది. ఇల్లు చూసుకోవాలి. వాళ్ళందరూ ఏదో పర్వర్దిగారు అంటారు అనమాట హిందీలో. అంటే ఏంటంటే సంరక్షకుడు. సరే, అయితేనండి ఇట్లా లుక్స్లో అందంగా ఉన్నవాళ్ళు, చక్కగా మాట్లాడుతున్న వాళ్ళు, హంబుల్గా ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఆడతనం ఉన్నవాళ్ళు, ఫెమినిటీ అంటారు దాన్ని. ఫెమినిటీ ఉన్నవాళ్ళు అంటే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. అట్లాంటి వాళ్ళు ఇద్దరిని ఫాలో అవుతానండి. ఒక ఆవిడ ఇండియన్, ఒక ఆవిడేమో హాలీవుడ్ యాక్ట్రెస్. ఇండియన్ హేమమాలిని అసలు ఎప్పుడు కూడాను ఆల్ టైమ్ ఫేవరెట్ నాకు. ఎందుకు అనేది చాలాసార్లు చెప్పాను మీకు నేను. ఏం లేదు, చక్కటి పర్సనాలిటీ, చక్కటి పర్సనాలిటీ వ్యక్తిత్వం, చక్కటి వ్యక్తిత్వం చక్కగా అందంగా ఉంటుంది. 75-76 ఇయర్స్ అయినప్పటికీ కూడా, 76 ఇయర్స్ అయినప్పటికీ కూడా ఆవిడ ఇంకా చక్కగా అందంగా ఉండటం కాదు, అందంగా అందరూ ఉంటారు, మెయింటైన్ చేసుకోవటం అనమాట. సరే, అయితే ఇంకా రెండు ఆవిడేమో హాలీవుడ్ యాక్ట్రెస్ అన్నాను కదా, మెరీల్ స్ట్రీప్ అంటారు. మెరీల్ స్ట్రీప్ ఆవిడ హేమమాలిని కంటే ఒక సంవత్సరం చిన్నదండి. 1949లో పుట్టింది ఆవిడ. జూన్ 22 అంటే జెమిని. జెమిని అంటే మిథున రాశి. ఈ జెమిని రాశి వాళ్ళు డ్యూయల్గా ఉంటుంది వాళ్ళ క్యారెక్టర్ అనేది. ఒక మగవాళ్ళలాగాను పనిచేస్తూ ఉంటారు, ఆడవాళ్ళలాగాను పనిచేస్తూ ఉంటారు. ఇంటికి వస్తే ఆడవాళ్ళలాగా మామూలు హౌస్ వైఫ్ లాగా, బయటికి వెళ్తే మగవాళ్ళలాగా చలాయిస్తూ ఉంటారు. వీళ్ళ గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. చాలాసార్లు లోగడ మాట్లాడాను కానీ మీరందరూ కూడాను అప్పుడు లేరు. ఏదో తల్లిదండ్రులు అంటారు, నువ్వు పుట్టను ముందు చాలా పనులు చేసేదాన్ని నాయన అంటారు కదా. అట్లాగో మీరు నా సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత, నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఇప్పుడు నా ఫ్యామిలీలో మెంబర్లు, నాకు నా ఫ్యామిలీలో నా సొంత తమ్ముళ్ళు, నా సొంత బ్రదర్సు, నా సొంత సిస్టర్సు. అయితేనండి ఈ మెరీల్ స్ట్రీప్, ఈవిడ పేరు అసలు యాక్చువల్గా చెప్పాలంటే మేరీ లూయిస్ స్ట్రీప్.
దాన్ని సింపుల్గా ఆవిడ చక్కగా అందంగా తయారు చేసుకుంది. మేరీ లూయిస్ స్ట్రీప్ అనమాట. దాన్ని ఆ వర్డ్ని ఆవిడ మెరీల్, మేరీ ఎల్, మేరీకి ఎల్ తగిలించింది, మెరీల్ స్ట్రీప్ అనమాట. ఈవిడ ఎంత హాలీవుడ్లో చాలా సీనియర్, ఆ జనరేషన్కి అప్పటి తరం వాళ్ళకి అప్పటి నుంచి పనిచేస్తూ ఇప్పుడు కూడా ఎక్కులేట్స్, ఎన్నో అవార్డులు, రివార్డులు, ఎన్నో ప్రశంసలు, ఎన్నో ఎన్నో అసలు ఎండ్లెస్ అనమాట. నాకు కాబట్టి ఆవిడంటే చాలా ఇష్టం. ఎందుకంటే the way how she looks, the way how she maintains her beauty, the way how she speaks with people, ఇవన్నీ కూడా నన్ను she just simply fascinates me అండి. అంతే, ఆవిడ చాలా ఆకర్షిస్తుందన్నమాట నన్ను. కాబట్టి ఈవిడంటే నాకు చాలా ఇష్టము. ఈవిడ్ని నేను ఎక్కువ ఫాలో అవుతాను. ఈవిడ్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటాను. ఈవిడ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నప్పుడు నాకు ఒక చక్కటి ఒక రీల్ కనిపించింది. ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వేస్తూ ఉంటుందన్నమాట. రీల్స్ అంటే లేదు, షార్ట్ ఫిలిమ్స్, చిన్న చిన్నవి, మన టిక్ టాక్ లాగా ఉంటాయి కదా అవి రీల్స్, అవన్నీ రీల్స్ అంటారు. అయితే దానిలో ఏంటంటే ఆవిడ స్టేజ్ మీదకి ఎక్కుతున్నది, గబగబ గబగబా ఎక్కుతున్నది. ఈ హై హీల్స్ ఉంటాయి కదండి, పెన్సిల్ హీల్స్ అంటారు కదా, చాలా పాయింటెడ్గా ఉంటాయి అన్నమాట. ఇంత 3 ఇంచెస్ వరకు ఉన్నదన్నమాట ఆ పెన్సిల్ అనే హీలు. అది ఎక్కుతూ గబగబ గబగబ గబగబా వెళ్ళిపోతూ ఎక్కుతున్నది. బ్లాక్ డ్రెస్సులో ఎక్కుతున్నది, చాలా అందంగా ఉన్నది. ఒక బ్లాక్ స్వాన్ అంటారు కదా, ఒక వైట్ స్వాన్ మామూలుగా మనకు తెలుసు, కానీ ఏంటంటే ఒక స్వాను నల్లటి డ్రెస్సులో స్వాన్ పరిగెత్తుతున్నట్టు ఉంటుంది. నాకు ఆడవాళ్ళు అందాన్ని చాలా ఎక్కువ నేను గమనిస్తూ ఉంటాను, ముగ్ధురాలైపోతూ ఉంటాను అనమాట. బహుశా ఏమన్నా కిందటి జన్మలో నేనేమన్నా మొగాడినేమో మరి నాకు తెలియదు. ఇవాళ చక్కగా నాకు నా హృదయంతో మాట్లాడుకుంటున్నాను. పాలిటిక్స్ గోలీమారు అని చెప్పేశాను ఇవాళకైతే, ఇప్పటికైతే, ఈ యాజ్ ఆఫ్ now. అయితేనండి ఈవిడ వెళ్తున్నది ఏదో అవార్డు తీసుకోవటానికి వెళ్తున్నది. ఆ మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ అసలు ఆవిడకి ఎవరు చుట్టుపక్కల ఎవరు కూడా వెళ్ళి ఆవిడని అసిస్ట్ చేయటానికి ఎవరు లేరు. ఆవిడని చేయబట్టుకు తీసుకెళ్తాం, మన రియాలిటీ షోస్లో చూస్తుంటాం కదా, అట్లా ఏం లేదు. ఆవిడ వెళ్తూ వెళ్తున్నప్పుడు తుళ్ళుతూ తుళ్ళుతూ వెళ్తున్నది, అట్లా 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 చెంగు చెంగుమని ఎగురుతూ ఎగురుతూ వెళ్తున్నది. వెళ్తూ ఉంటే ఆవిడ హీలు అక్కడ మెట్టు దగ్గర ఆగి పడిపోతుందనమాట. పడిపోయిన తర్వాత ఆవిడ దాన్ని చూసి కంగారు పడిపోలేదనమాట. ఇట్లా గ్రేస్ఫుల్గా ఇట్లా అనేసేసి అవతలకి వెళ్ళిపోయింది, స్టేజ్కి ఎక్కింది. ఇది చూసి గమనించిన ఆ స్టేజ్ మీద ఉన్న అక్కడ కంపేరింగ్ చేసి అతను ఎవరో ఉంటారు కదా, వాళ్ళు వచ్చి గబగబా అతను హంబుల్గా వచ్చి చేత్తో పట్టుకుని వచ్చి అట్లా చేస్తే ఆవిడ ఇలా చక్కగా అతన్ని హగ్ చేసుకుని చక్కగా ప్రేమగా ఎంతో నాకు చాలా నచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. నేను ఎప్పుడు కూడాను నేను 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 ఆరాధించే వాళ్ళు లేడీస్ కొంతమంది ఉంటారన్నమాట. ఎందుకంటే నేను ఆ సినిమా పిచ్చి నాకు లేదు, కానీ ఏంటంటే వాళ్ళ పర్సనాలిటీస్ మూలంగా, వాళ్ళ తెలివితేటల మూలంగా. అమృతా సింగ్ ఉందండి రైటరు, ఆవిడంటే నేను చాలా ఆరాధిస్తాను. సపోజ్ గాయత్రీదేవి, మహారాణి గాయత్రీదేవి ఉంటుంది, ఆవిడని కూడా ఆరాధిస్తాను. అట్లాగే కొంతమంది లేడీస్ నాకు అబ్బురపడుతూ ఉంటాను అనమాట. నేను వాళ్ళని చూస్తే నాకు చాలా అబ్బరం కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ మెరిల్ స్ట్రీప్ అనే ఆవిడని నేను చాలా గమనిస్తూ ఉంటాను అనమాట. అయితే ఈవిడ్ని చూస్తుంటే నాకు హిందీలో ఒక పాట గుర్తొస్తుందండి. చందన్ సబదన్ చంచల్ చిత్వన్ ధీరే సే తేరా ఏ ముస్కానా ముझे दोष न देना जग वालों, मुझे दोष न देना जग वालों, हो जाओ अगर मैं दीवाना. అలా పాడినట్టుగా ఉంటుంది ఆవిడ చూస్తుంటే నాకు. అదే చందన్ సబదన్ అంటే ఏంటంటే చక్కటి చందనం అంటే గంధం, సుగంధం లాంటి ఆవిడ శరీరం అనమాట. చెంచల్ చిత్ మన చెంచల్గా ఉన్నట్టు ఇవన్నీ కూడాను, ఇవన్నీ కనుక నీ మీద నేను మనసు పారేసుకున్నాను అంటే అది నా తప్పు కాదు అని ఆ కవి రాసిన అతని భావాలన్నమాట. అయితే ఇట్లాంటి లేడీస్ని చాలా నేను, ఎందుకంటేనండి లేడీసు అనేవాళ్ళు ఈ చాలామంది లేడీసు, నేను జనరల్గా చాలామంది లేడీస్ని ఇష్టపడనండి ఫ్రాంక్లీ స్పీకింగ్. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న కపటము, వాళ్ళల్లో ఉన్న క్రూయల్టీ, వాళ్ళల్లో ఉన్న క్రిమినాలిటీలు ఎంత ఉంటాయంటే వాళ్ళు కనిపిస్తారు కానీ, అందుకే అందంగా ఉన్న లేడీస్ కూడా చాలామంది అండి మన మామూలు సొసైటీలో మామూలు హౌస్ వైఫ్స్, వాళ్ళల్లో ఒక రకమైన మొహంలో ఏ రకమైన గ్లో కానీ, ఏ రకమైన ఒక అందం కానీ, ఏ రకమైన ఒక ప్లెజెంట్నెస్ ఉండదు. ఎందుకంటే because they will be thinking in criminal ways అనమాట. వాళ్ళు అవన్నీ చూసుకుని, క్రిమినల్ అంటే అందరు తప్పుగా అనుకోకండి, చాలామంది మెజారిటీ ఆఫ్ పీపుల్ నేను చూసిన వాళ్ళల్లో అంటున్నాను. కాబట్టి ఏంటంటే నేను జనరల్గా నేను లేడీస్ని గమనిస్తుంటాను కానీ why they behave like this, why they are not behaving like that అనుకుంటూ ఉంటా. అంటే ఏంటంటే అసలు వాళ్ళు ఎందుకు ఇంత కష్టపడాలి, ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడాలి, ఎందుకు ఇంత కాంప్లికేటెడ్గా ఉండాలి, ఎందుకు ఇంత ఎదటి వాళ్ళ జీవితాలను ఇంత కాంప్లికేటెడ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటా. లేడీ చక్కటి అందంగా ఉండాలి, మనసు అందంగా ఉండాలి, మొహం చక్కగా చక్కగా అందంగా ఉండాలి. అంటే ఏంటంటే బ్రెయిన్ అందంగా ఉంటే మొహం ఆటోమేటిక్గా అందంగా ఉంటుంది. అందుకని ఈ మెరిల్ స్ట్రీప్ ఎవరైతే ఉన్నారో ఆవిడ నేను చాలా ఇష్టపడతానండి. నేను ఫస్ట్ టైం ఈవిడ మూవీస్ నేను ఎప్పుడు చూశానంటే ఇండియన్ ఆస్ట్రేలియా సిడ్నీ వెళ్తున్నప్పుడు ఫ్లైట్లో, ఇంటర్నేషనల్ ఫ్లైట్లో సినిమాలు చూస్తూ ఉంటాం కదా, ఆ రోజున కాంప్లికేటెడ్ అనే మూవీ చూశానండి. దానిలో ఫస్ట్ టైం నేను మనసు పారేసుకున్నాను అనమాట. తప్పుగా అనుకోకండి, మనసు పారేసుకుంటున్నారు ఏదో తేడాగా ఉందా, తేడా లాంటి వాళ్ళ మీరు అని అనకండి. I'm sorry, I'm sorry, అట్లాంటి మాటలు మాట్లాడద్దు. నేను I love people, I love people and I adore beautiful ladies అంటాను నేను. అయితే ఆ సినిమా చూసిన తర్వాత ఏంటంటే ఇంకా చాలా గొప్ప గొప్ప సినిమాలు నేను చూశానండి. The dear Hunter ఒకటి చూశాను, సోఫీస్ చాయిస్ ఒకటి, the bridge of Madison country అనేది ఒకటి, the iron lady ఒకటి, ఏంజల్స్ ఇన్ అమెరికా, ఇట్లాంటివి చాలా మంచి మంచి సినిమాలు చూశాను అనమాట. నేను మర్చిపోతానని నోట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇవన్నీ కూడా ఎంత ఒకదానికి మించి ఒకదాని మించి ఒకటనమాట. ఈవిడికి చక్కటి సంసారం ఉంది చక్కగాను. ఆయన భర్త డాన్ గమ్మర్ ఆయన పేరు. అయితే పిల్లలు కూడా ఉన్నారు. అన్నీ కూడా నాకు అసలు ఎవరన్నా ఇష్టమైతే వాళ్ళని చాలా గమనిస్తూ ఉంటాను అనమాట నేను చాలా ఎక్కువ. ఎందుకంటే నా ఇష్టాలు చాలా, నా లైక్స్ డిస్లైక్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అందుకని నేను నా వీడియోలు కూడాను అట్లాగే నేను మనసుతో చేస్తూ ఉంటాను, నా గుండెతో చేస్తూ ఉంటాను. నేను బ్రెయిన్ ఎక్కువ ఉపయోగించను కాబట్టి ఏంటంటే ఎనీవే ఇవాళ ఈ సండే నాడు మీతో ఈ మెరిల్ స్ట్రీప్ గురించి మాట్లాడటం కానీ, ఈవిడ గురించి నా విషయాలు మీతో నేను పంచుకోవటం కానీ నాకు it is immense happiness for me అంటాను నేను. చాలా ఇష్టం నాకు, చాలా ఇట్లాగూ ఎవరితోనూ నాకు ఫ్రెండ్స్ లేరండి. యాక్చువల్గా చెప్పాలంటే ఒక నటి యాక్ట్రెస్ జూలీలో వేసిన లక్ష్మి గారు తప్ప ఎవ్వరూ లేరు నాకు ఫ్రెండ్స్. చాలా ఫోన్లో కూడా చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటా. అసలు ఫోన్లో మనిషిని కాదు నేను, వాట్సాప్ మనిషిని కాదు, ఏది కాదు. నా గొడవ నేనేదో ఇంట్లో నా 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 డ్యూటీస్ చేసుకుంటూ, నా పనులు చేసుకుంటూ, తర్వాత నేను నా నా ఇంట్రెస్ట్ ఉన్న నా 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 హాబీస్ అన్నీ చేసుకోవటం అలవాటు. సో అందుకని ఏంటంటే చక్కగా నాకు ఇవన్నీ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటాను అనమాట. ముఖ్యంగా ఆడవాళ్ళు ముచ్చట పడుతూ ఉంటాను అనమాట ఇట్లాంటి వాళ్ళని చూసి. సో అదండి, ఇంకా నేను మాట్లాడుతూనే పోతాను, ఇంకా మాట్లాడుతూనే పోతాను, మీకు నేను బోరు చేస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే చక్కగా మీరు కూడా ఎప్పుడైనా చూడండి, ఆవిడ సినిమాలు చూడండి, మెరిల్ స్ట్రీప్ ఆవిడ సినిమాలు చూడండి, లేకపోతే కుదిరితే కనుక అట్లీస్ట్ ఆవిడ ఫోటోలు చూడండి గూగుల్లోకి వెళ్ళి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all, have a nice Sunday అండి. బాయ్.